ఏర్పాటు చేయాలి మండల కేంద్రంలో యాభై పడకల ఆసుపత్రి ఏర్పాటు చేయాలి ఏర్పాటు చేయాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి నశించాలి ఓకేనా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో సిపిఎం పార్టీ నాయకత్వంలో యాభై పడకల ఆసుపత్రి ఏర్పాటు చేయాలని ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి గౌరవనీయులు చెప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారికి దృష్టికి తీసుకురా తీసుకురావడానికి ఈ సందర్భంగా పత్రికా సమావేశం సందర్భంగా ఈ మండల కేంద్రంలో యాభై పదికల ఆసుపత్రి ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ పక్షాన పేద ప్రజల పక్షాన ఈ మండలం లోపల ఉన్న ఇరవై మూడు గ్రామాల పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ఎందుకంటే గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు జరిగినా కూడా ఈ మండల కేంద్రం మీద దృష్టి పెట్టకపోవడం వల్ల అభివృద్ధికి నోచుకోకపోవడం వల్ల దురదృష్టకరంగా భావిస్తున్నాం మరి ఎందుకంటే మొదటి మొదటిదాప బొడిగే సోపక్క గారు ఐదేళ్లు పాలించినారు రెండో తాప సుంకే రవిశంకర్ గారు పాలించినారు ఈ పదేళ్ల కాలంలో ఈ బోయిన్పెల్లి మండలంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరగలేదు కేవలం గ్రామాలలో సిజీ రోడ్లు వేస్తేనే అభివృద్ధి జరుగుతుందని చెప్పి సందర్భంగా సిపిఎం పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది ఇప్పటికైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది కాలం పూర్తవుతున్న పూర్తవుతున్నప్పటికీ ఇప్పటికైనా ఈ మండల కేంద్రంలో యాభై పడకల ఆసుపత్రి ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉన్న ఇరవై మూడు గ్రామాల ప్రజలకు అందుబాటులో అందుబాటులో ఉంటుంది అలాగే సౌకర్యవంతంగా ఉంటుంది కాబట్టి ఎందుకంటే ఏదైనా చిన్న రోగం వచ్చినా రొప్పొచ్చినా వచ్చినా కూడా వేములవాడ సిరిసిల్ల కరీంనగర్ దూర ప్రాంతాలకు వెళ్ళవలసిన పరిస్థితి దాపురించి కాబట్టి గత పదేళ్ళు ఈ బోయినపల్లి ఎంతో అభివృద్ధిలో వెనుకబడిపోయింది కాబట్టి ఇప్పటికైనా ఈ గౌరవనీళ్ళు చొప్పదండి ఎమ్మెల్యే గారు ఈ బోయినపల్లి మండలం మీద దృష్టి పెట్టాలని చెప్పి పేద ప్రజల పక్షాన యుద్ధ ప్రాతిపదికన సాధ్యమైనంత ధోరణలో ఇక్కడ యాభై పడకల ఆసుపత్రి ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా పేద ప్రజల పక్షాన సిపిఎం పార్టీగా భావిస్తుంది లేని పక్షంలో రాబోయే రోజులు కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వ కార్యాలయాన్ని కూడా ముట్టడించే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పటికైనా మేడిపల్లి సత్యం గారు గౌరవనీయులు ఈ బోయినపల్లి మండలం మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టాలని చెప్పి సందర్భం సందర్భంగా మరొకసారి పేద ప్రజల పక్షాన పేద రోగుల పక్షాన ఇక్కడ యాభై పడకల ఆసుపత్రి ఏర్పాటు చేయాలని చెప్పి సందర్భంగా మరొకసారి ప్రభుత్వానికి అలాగే జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది అభివృద్ధి పట్టణాలకే పరిమితమా సిగ్గు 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 అభివృద్ధి పట్టణాలకే పరిమితమా సిగ్గు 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 జిందాబాద్ సిపిఎం